నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం పద్దెనిమిదవ తేదీ అనగా మనకి శుక్రవారం తేదీ. ఈ రోజున మిధున రాశి జాతకులు ఒక వార్త వినబోతున్నారు. రాత్రి తరువాత వింటారు. అది వినకూడని ఒక వార్త. ఫోన్ కాల్ ద్వారా కావచ్చు లేదా నేరుగా కావచ్చు. ఈ వార్త వినడం పక్కా. మీరు కొంచెం జాగ్రత్త వహించండి. ఆ వార్త ఏమిటి, అసలు ఈ రోజున మీకు ఎటువంటి గ్రహస్థితి నడుస్తుందో, ఎటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశివారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. వీరు ఏ పని మొదలు పెట్టినా సరే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా అస్సలు వీరికి మనశ్శాంతి అనేది ఉండదు. ఇక బంధాలను కాపాడుకోవడం కోసం నిరంతరం వీరు ప్రయత్నిస్తూనే ఉంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత వారిని, వారి బంధాన్ని, వారి యొక్క స్నేహాన్ని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణగా ఉంటారు. సమయ పాలనకు, ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. వీరు ఇతరులను ఎంతగా ప్రేమిస్తారో ఇతరులు కూడా వీరిని అంతే ప్రేమించాలనుకుంటారు. వీరికి గౌరవాన్ని ఇవ్వాలి అనుకుంటారు. అయితే ఏప్రిల్ మాసం పద్దెనిమిదవ తేదీ అనగా శుక్రవారం రాత్రి తరువాత వీరికి మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు రాత్రి ఏ సమయంలో అయినా సరే వీరు ఒక ఫోన్ కాల్ ని రిసీవ్ చేసుకుంటారు. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయిన వ్యక్తులు కావచ్చు, వ్యాపార అవకాశాల కోసం, ఇంకా ఏదైనా ప్రత్యేక రంగంలో అవకాశాల కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఒక ఫోన్ కాల్ రాబోతుంది. దాంట్లో మీరు ఒక బ్యాడ్ న్యూస్ ని అందుకోబోతున్నారు. అది ధనపరమైన నష్టం కావచ్చు, రావాల్సిన అవకాశం చేజారిపోవడం కావచ్చు, బంధుమిత్రులకు సంబంధించిన శుభవార్త అయ్యుండొచ్చు. ఇక మరికొంతమందికి శుభవార్తలు కూడా పొందుకునే అవకాశం ఈ విధంగా కనిపిస్తుంది. ఇలా రాత్రి సమయంలోనే ఈ వార్తను అందుకోబోతున్నారు. కానీ జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని అవకాశాలు కూడా కానవస్తున్నాయి. ముఖ్యంగా డబ్బు గురించి మీరు ఎవరితో పడితే వారితో అస్సలు చెప్పొద్దు. వచ్చే ధనం గురించి చెప్పొద్దు, పోయే ధనం గురించి చెప్పొద్దు. ఎవరిని గుడ్డిగా అస్సలు నమ్మొద్దు. కొత్త వ్యక్తులకు డబ్బు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏమీ తెలుసుకోకుండా డబ్బిస్తే మాత్రం ఆర్థికంగా నష్టపోతారు. అలాగే ఎవరైనా షూరిటీ సంతకాలు చేయమని మిమ్మల్ని అడిగినా కూడా మీరు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే గనక ప్రతికూలతలు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అయితే తప్పక తీసుకోండి. ఇక ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో, అలాగే భాగస్వామ్య ఒప్పందాల విషయంలో ఈ రోజు మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో మాత్రమే చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇక మీకు ఏకపక్ష నిర్ణయాలు అస్సలు మేలు చేయవు. ఇక వ్యాపార విషయంలో ఈ రోజున సాధారణమైన ఫలితాలున్నాయి. ఇక మీరు మీ వ్యాపార పెట్టుబడుల్లో వ్యాపార భాగస్వామితో కావచ్చు లేదా కుటుంబ సభ్యులతో కావచ్చు చర్చించే అవకాశాలున్నాయి. ఈ రాశి వారు చాలా కాలంగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే వారికి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశం మీకు నూరు శాతం నచ్చకపోవచ్చు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో మీరు ముందుకు వెళ్ళండి. ఇక విదేశాల్లో ఉంటున్న వారికి ఈ రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం ఉంటుంది. కుల వృత్తులు చేస్తున్న వారికి కూడా సమయం కలిసొస్తుంది. ఇక మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఈ విధంగా మీరు మిశ్రమ ఫలితాలు అయితే ఈ రోజున చూడబోతున్నారు. నిత్యము శివ భగవానుణ్ణి ఆరాధించండి. శివ స్తోత్ర పారాయణం చేయండి. శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభకర ఫలితాలు తప్పక పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.